నగరంలో ఎల్వీఆర్ మోటార్స్ యమహా షోరూం ప్రారంభం. కర్నూలు నగరంలోని నంద్యాల చెక్ పోస్ట్ సమీపంలో శుక్రవారం ఉదయం యమహా ఎస్ఎల్వీఆర్ మోటార్స్ షోరూంను పరిశ్రమల శాఖ మంత్రి టీ.జి.భరత్, రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మరియు గౌరు వెంకట్రెడ్డి, టీడీపీ నాయకులు కెవి సుబ్బారెడ్డి కూడా హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీ.జి.భరత్, బీసీ జనార్దన్ రెడ్డిలు మాట్లాడుతూ యమహా షోరూంను కర్నూలు నగరంలో సర్వీస్ సెంటర్తో పాటు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. కర్నూలు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం షోరూం నిర్వాహకులు సోమశేఖరరెడ్డి, చైతన్య కుమార్ రెడ్డి, కెవి సుబ్బారెడ్డి, విశ్వమోహన్ రెడ్డిలు మాట్లాడుతూ త్వరలో కర్నూలు బళ్ళారి చౌరస్తాలో మరియు ఆదోనిలో కూడా మరొక సర్వీస్ పాయింట్ను, షోరూంను ప్రారంభిస్తామన్నారు. కస్టమర్లకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ కస్టమర్ల పట్ల మర్యాద పాటిస్తామని, కంపెనీ కూడా కస్టమర్లకే అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. నగర ప్రజలు మా ఈ షోరూంను ఆదరించాలని.
నూతన షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. కస్టమర్ సర్వీసు గతంలో కంటే చాలా రెట్లు మెరుగ్గానే ఉంటుందని చెప్పి కస్టమర్స్ మేము హామీ ఇస్తున్నాము. ఎందుకంటే గతంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయినాయని చెప్పి ప్రజెంట్ మేనేజ్మెంట్ కూడా, అంటే కంపెనీ వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు. కొత్తగా వాళ్ళ డైరెక్షన్లో, వాళ్ళ అండర్టేకింగ్లో జరగాలి అనే మెయిన్ మెథడ్తో ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవానికి టీ.జి.భరత్ గారు, మినిస్టర్ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్, అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి గారు, రోడ్ అండ్ బిల్డింగ్స్, అదేవిధంగా గౌరు చరిత గారు, ఎమ్మెల్యే గారు మరియు తదితర పెద్దలు అందరూ విచ్చేయడం జరిగింది. ఈ నూతన షోరూమ్ ఇక్కడనే కాకుండా త్వరలో బళ్ళారి చౌరస్తాలో ఒకటి, ఆదోన్లో కూడా కస్టమర్ సర్వీస్ ఉంటుంది. అది కంపెనీ వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఉంటుంది. కస్టమర్ సర్వీసు చాలా చాలా బెటర్గా ఉంటుంది. అటువంటి ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పి మేము కస్టమర్స్ అందరికీ, మా కస్టమర్స్ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
ఎవరో ఒకరు కొత్త అడుగు వేయాలి, ముందడుగు వేయాలి. ఈరోజు సోమశేఖర్ రెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి చైతన్య రెడ్డి ఈ కొత్త షోరూమ్ ఓపెన్ చేయడం వల్ల రెండు విధాల లాభం. దాదాపు ఒక 70 మందికి ఇక్కడ ఉద్యోగాలు లభిస్తున్నాయి. తర్వాత అందుబాటులో ఈ సేల్స్ షోరూమ్ రెండు ఉండడం వల్ల చాలామంది ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితి లేకుండా కర్నూలు ఈ దిశలో ఉన్నవన్నీ, అంటే నందికొట్కూరు కావచ్చు లేదా నంద్యాల రోడ్లో ఉన్నటువంటి అందరి కస్టమర్లకు కూడా ఒక షోరూమ్ అందుబాటులోకి వచ్చింది. ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి.
మా ఎస్ఎల్విఆర్ మోటార్స్లో సేల్స్, సర్వీస్ అండ్ స్పేర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. స్పేర్స్ ప్రతిరోజు అవైలబుల్గానే ఉంటాయి. ఎక్కడన్నా స్పేర్స్ లేకున్నా కూడా మేము కొన్ని సెకండ్స్లో కానీ కొన్ని అవర్స్లో కానీ తెచ్చి మీకు స్పేర్స్ అవైలబిలిటీ ఇవ్వగలుగుతాము. ఎందుకంటే టూ వీలర్ సెగ్మెంట్లో స్పేర్స్ ప్రాబ్లంగానే ఉంటుంది ఎక్కడైనా కానీ. సో దాని విధంగా మేము కూడా ప్రీ ప్లాన్డ్గా ఉన్నాము, అదే ప్లాన్ చేస్తూ ఉన్నాము. మా దగ్గర వచ్చేసి స్కూటర్స్లో ఫ్యాసినో, రేజెడ్ఆర్, ఏరాక్స్ అని ఇప్పుడే రీసెంట్గా లాంచ్ చేశారు మన బీసీ జనార్దన్ రెడ్డి గారు. అది వచ్చేసి 155 cc segment ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మోటార్ సైకిల్స్లో ఎఫ్జెడ్ ఉంటుంది, ఎంటీ ఉంటుంది, ఎఫ్జెడ్ ఎక్స్ ఉంటుంది, R15 అనేది ఉంటుంది. ఈ ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి డైలీ కమ్యూట్కి మన దగ్గర ఎఫ్జెడ్ వెహికల్స్ అనేది ఉంటుంది. మరి లేడీస్కి ఫ్యాసినో అనే వెహికల్స్, స్కూటర్స్ అనేవి అవైలబుల్ ఉంటుంది. ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇమీడియట్ డెలివరీ ఆప్షన్ మా దగ్గర ఉంది. అది.